నమస్తే, SR7TV news కి స్వాగతం.
సంస్మరణ సభ. వనపర్తి జిల్లా గోపాల్పేట్ మండలం బుద్ధారం గ్రామంలో అంబేద్కర్ సంస్మరణ సభ. వనపర్తి జిల్లా గోపాల్పేట్ మండలంలోని అంబేద్కర్ విజ్ఞాన సేవా సంస్థ ఆధ్వర్యంలో జరిగిన సంస్మరణ సభలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి, పోలీస్ అధికారి పానుగంటి చెన్నయ్య సభలో పాల్గొని నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, బుద్ధారం గ్రామంలో ఒక దళిత కుటుంబంలో పుట్టి పోలీస్ కానిస్టేబుల్గా జీవితం ప్రారంభించి సేవాగుణం అలవర్చుకొని సమాజంలో కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న చెన్నయ్య ధన్యజీవి అని కొనియాడారు. పోలీస్ కానిస్టేబుల్ హక్కులకు జరుగుతున్న అన్యాయాలను ఎదిరించి పోలీస్ సంక్షేమ సంఘం ఏర్పాటు చేసి సంస్కరణలు సాధించారని, అదేవిధంగా గ్రామంలో యువజన సంఘాలు ఏర్పాటు చేసి యువతతో చైతన్యం తెచ్చి గ్రామ అభివృద్ధికి తోడ్పడ్డారని అన్నారు. సమాజానికి చెన్నయ్య స్ఫూర్తి అని అన్నారు. వారి వెంబడి పలువురు నాయకులు పాల్గొన్నారు. SR7TV news channel Gopalpet మండల రిపోర్టర్ ఎండి నజీర్.
యూరోప్ కానీ అమెరికా కానీ అటువంటి దేశాలలో వెనకటికి సూర్యుడిని చూసేవారు కాదు కార్మికులు. అంటే సూర్యుడు ఎట్లుంటాడో కార్మికులకు తెలియదు. తెల్లవారుజామున పనికి ఎక్కితేవాడు మళ్ళీ రాత్రికే పని దిగాలి. వెనకటికి చెప్తుండ్రి, ఊళ్ళలో చెప్తుండ్రి, దేశం పోతేనంటే పాలమూరులు నసుకుల తట్ట కడితేనంటే మళ్ళా పొద్దుముక్కల తట్ట తీస్తుంది అని. అంతకంటే ఇంకా ఘోరమైన పరిస్థితి ఉండేది ప్రపంచంలో కార్మికులకు. అటువంటి పరిస్థితిని మార్పు చేయాలని చెప్పి చాలా పోరాటాలు జరిగి చాలామంది చనిపోతే 8 గంటల పని అనేది అమల్లోకి వచ్చింది. 8 గంటల పని అమల్లోకి వచ్చిన 100 ఏళ్ల తర్వాత ఇలా మళ్ళా 12 గంటలు 13 గంటలు కూడా చేసుకోవచ్చు అని చెప్పి మోడీ కొత్త చట్టం చేస్తున్నాడు. అంటే మోడీ ఎవరి కోసం పని చేస్తుండో మీరు అర్థం చేసుకోవాలి. ఆ మాట చెప్పనికే చెప్తున్నాయి. ప్రజల కోసం కాదు, కార్మికుల కోసం కాదు, పేదల కోసం కాదు, సంపన్నుల కోసం పనిచేస్తున్నాడు మోడీ. ఏదైనా ఒక సంస్కరణ, ఒక మంచి జరగాలి మానవాళికి అంటే దాని వెనుక ఒక కృషి ఉంటుంది, ఒక త్యాగం ఉంటుంది. ఇక మీ ఊరు నుంచి ఒక మామూలు దళిత కుటుంబంలో పుట్టి మరి అలా రాష్ట్రంలో పోలీస్ సంస్కరణలు అమలైనటువంటి దాంట్లో ఒక పోరాట యోధుడిగా ఒక వ్యక్తి ఉన్నాడు అంటే బుద్ధారం గ్రామానికి గర్వకారణం. వాళ్ళ కుటుంబ సభ్యులు గర్వపడాలి, మా నాయన ఇంత గొప్పవాడని, మాకు పెద్ద ఆస్తి చేయలే మా నాయన, మాకేం సంపాదించి చేయలే అని మాట్లాడేటువంటి సంస్కారం ఉండకూడదు. మీ నాయనకు వచ్చిన పేరు ముందర సంపద ఎంత సంపాదించినా ఆరతి కర్పూరం లాగంటే కరిగిపోతుంది, అదే పనికిరాదు.